హనుమకొండ జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల్లో నేటి నుంచి పోషణ్ పక్షోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై రెండు వరకు జరగనుంది. ఉత్సవాల్లో భాగంగా రాయపూర్ సెక్టార్లో అంగన్వాడీ కేంద్రంలో మహిళలు, బాలింతలు, గర్భిణీలకు పోషకాహారంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల సూపర్వైజర్ జ్యోతి, అంగన్వాడీ కార్యకర్త రేణుక దూరదర్శన్తో మాట్లాడుతూ పక్షోత్సవాల్లో భాగంగా ఇరవై ఆరు కార్యక్రమాలను నిర్వహించనున్నామని తెలిపారు.
రోజు నుంచి ఏప్రిల్ ఇరవై రెండు వరకు ఈ ప్రోగ్రాము పోషణ పక్వాడా కార్యక్రమం పదిహేను రోజులు నిర్వహించబడుతుంది. ఈరోజు స్పెసిఫిక్గా వచ్చేసి ఏంటంటే గర్భిణీ స్త్రీలకి బరువులు తీయడము, గ్రామ స్థాయిలో వాళ్ళ భర్తలకి అవగాహన కలిగించడము, రెండు సంవత్సరాల పిల్లలకి బరువులు తీసి వాళ్ళ హైటు వెయిట్ తీసి వాళ్ళ పోషణ స్థితి ఎలా ఉన్నది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఫోకస్డ్గా తీసుకు వెళ్ళడం కోసము ఈరోజు ఈ గుడిబండల అంగన్వాడీ కేంద్రంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలు, సున్నా నుంచి రెండు సంవత్సరాల పిల్లలు, పిల్లల తల్లులు పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ఎత్తులు బరువులు తీసి వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది.
రాయపుర సెక్టార్లోని గుడిబండల్ అంగన్వాడీ సెంటర్ అండి నాది. ఈ ప్రోగ్రాము ఏప్రిల్ ఎనిమిది నుండి ఏప్రిల్ ఇరవై రెండు వరకు జరుగుతుంది. ఇందులో భాగంగా పిల్లల బరువులు, హైట్లు చూడడం జరిగింది. గర్భిణీ బాలింతల బరువులు, హైట్లు కూడా చూడడం జరిగింది. వారికి ఆరోగ్య విషయాలు తెలపడం జరిగింది. గర్భిణీలు ఐదుగురండి, బాలింతలు ఏడుగురు, సున్నా నుండి మూడు సంవత్సరాల పిల్లలు ముప్పై తొమ్మిది, మూడు నుండి ఆరు సంవత్సరాల పిల్లలు ముప్పై రెండు మంది అండి నా ఏరియా బెనిఫిషరీస్.